పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు జాన్ వెస్లీ గారు మాట్లాడడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెడుతుంది. పత్రికలలో మూడు లక్షల కోట్ల దాకా ఈ బడ్జెట్ ఉంటుందని పత్రికలు రాస్తున్నాయి. మూడు లక్షల కోట్లల్లో సామాన్యమైనటువంటి ప్రజల యొక్క బడ్జెట్గా ఉండాలనేటటువంటిది ఈరోజు సిపిఎం పార్టీ భావిస్తుంది. అట్టడుగునున్నటువంటి వ్యవసాయ కార్మికులు, అట్లానే రైతులు, కార్మిక వర్గాన్ని, కార్మిక వర్గం యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాల్సింది ఉంది. ఈ రాష్ట్రంలో గృహ నిర్మాణానికి సంబంధించింది ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లని నిర్మాణం చేస్తాం యుద్ధ ప్రాతిపదికని కాంగ్రెస్ ప్రభుత్వం గత శాసనసభ ఎన్నికల్లో వాగ్దానం చేసింది. ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అని లెక్కేస్తే ఒక ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, అట్లానే ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షలని ప్రభుత్వం ప్రకటించింది. ఈ బడ్జెట్లో అంత భారీ మొత్తంలో గృహ నిర్మాణానికి కేటాయింపులు ఉండాలి, గృహ నిర్మాణాన్ని చేపట్టాలి. ఈ రాష్ట్రంలో సుమారుగా ముప్పై లక్షల మందికి గృహ నిర్మాణం లేదు. వాళ్ళందరికీ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటిది ఈ బడ్జెట్లో ప్రతిపాదనలు, అమలు, కార్యాచరణ ఆ పద్ధతిలో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుగా మేము కోరుతున్నాం. అట్లానే రెండవది సివిల్ సప్లై సంబంధించింది. వాళ్ళు చాలా అద్భుతంగా ప్రకటించిండ్రు, మేము స్వాగతిస్తున్నాం. గ్రామీణ ప్రాంతంలో ఆహార భద్రత చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా పంపిణీ వ్యవస్థని cooperative system, super mini super మార్కెట్లుగా మేము వీటిని అమలు చేస్తాము, నిత్యావసరాల ధరలని తగ్గించే ప్రయత్నం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి కోఆపరేటివ్ సిస్టాన్ని డెవలప్ చేయాలి, ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టంగా అమలు చేయాలంటే ప్రజా పంపిణీ వ్యవస్థతో పాటుగా ఆహార భద్రత చట్టం అమలు జరగాలనంటే నిత్యావసరాల ధరల యొక్క నియంత్రించే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉండాలి. మినీ సూపర్ మార్కెట్లను డెవలప్ చేసేటటువంటి పద్ధతులలో సివిల్ సప్లైకి కేటాయింపులు పెరగాలి. కానీ అట్లా ప్రతిపాదనలు ఉంటాయా అనేటటువంటిది అనుమానము మాకు వ్యక్తమవుతుంది. కాబట్టి ఈ ప్ర ఈ బడ్జెట్లో ఈ ప్రతిపాదనలో బడ్జెట్ ప్రతిపాదనలో పెరుగుదల ఉండాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము సూచన చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి కేరళలో ఈ పద్ధతిలో అమలు జరుగుతుంది, కోఆపరేటివ్ సిస్టమ్ పటిష్టంగా ఉంది, ప్రజా పంపిణీ వ్యవస్థ పటిష్టంగా అమలు జరుగుతుంది, పేదలందరికీ కూడా కారు చౌకగా నిత్యావసరాల సరుకుల్ని అందుబాటులోకి తీసుకొని వచ్చింది అక్కడున్న సిపిఎం పార్టీ ప్రభుత్వం. ఇక్కడ కూడా మీరు ఈ వాగ్దానం చేసిండ్రు. ఈ వాగ్దానం అమలు జరగాలంటే రేపు ఆ పద్ధతులలో బడ్జెట్లో కేటాయింపులు ఉండాలనేది మేము ఈనాడు కోరుతున్నాం. అట్లానే ఈ రాష్ట్రంలో భూమి లేనటువంటి వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు కొంత మండలానికో గ్రామానికి ఇచ్చింది. కానీ రేపు ఈ బడ్జెట్లో భూమి లేనటువంటి వ్యవసాయ కార్మికులందరినీ వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వీటి కేటాయింపులు చేయాలి, ఆచరణలో ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే ఉపాధి హామీ చట్టానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రోజు వేతనం నాలుగు వందలు ఇస్తాము, నూట యాభై రోజుల పని దినాల్ని అమలు చేస్తాము, పట్టణ ప్రాంతాలకు విస్తరింపజేస్తామని ఈ ప్రభుత్వం వాగ్దానం చేసింది. కాబట్టి రేపు బడ్జెట్లో ఈ ఉపాధి హామీ చట్టానికి నిధులు పెరగాలి. కేంద్ర ప్రభుత్వం దీన్ని అడుగడుగున నిర్వీర్యం చేస్తూ దీన్ని బలహీనపరిచేటటువంటి కార్యక్రమం కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర బీజేపీ చేస్తున్నటువంటి చర్యలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ నికరంగా పోరాడుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కలిసి రావాలని కోరుతున్నాం. ఉపాధి హామీ చట్ట రక్షణకు ఈ దేశంలో బలహీనపరుస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా కలిసి రావాలని కోరుతున్నాం. అటువంటి పద్ధతులలో ఈ రాష్ట్ర ప్రభుత్వ చర్యలు కూడా ఉండట్లేదు. వారిచ్చినటువంటి వాగ్దానాలైనా అమలు జరగడానికి ఈ బడ్జెట్లో కేటాయింపులు పెరగాల్సినటువంటి అవసరం ఉంది. తీవ్రమైనటువంటి ఎండలు పెరుగుతున్నాయి, మంచినీటి సమస్య ఉంది. మేము పోయినటువంటి పెద్దలు వెస్లీ అన్న మాట్లాడినట్టుగా కేసారం గ్రామంలో అది చీకటి గ్రామంగా ఉంది, వెలుతురు లేదు, బల్బులు లేవు, అక్కడ మంచినీళ్ళు రావడం లేదు మూడు నాలుగు రోజులైనా తాగడానికి. కాబట్టి మిషన్ భగీరథ ఫెయిల్యూర్ అయింది ఆ గ్రామంలో. రాష్ట్రం మొత్తం మిషన్ భగీరథ అనేటటువంటిది మంచి పథకమే, కానీ అమల్లో మాత్రం అది చాలా బలహీనంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటుందా లేదా అనేటటువంటిది అనుమానం వ్యక్తమవుతుంది ఆ గ్రామాన్ని చూసిన తర్వాత. కాబట్టి మంచినీటి సమస్య కూడా రాష్ట్రంలో తీవ్రమవుతుంది. కాబట్టి ఈ చర్య ఈ ఈ సమస్యలలో కూడా రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఇవి వ్యక్తమవుతున్నాయి. మాకు ప్రజలందరూ కూడా వందల మంది ప్రజలు వచ్చి అర్జీ పెట్టుకొని మొరబెట్టుకుంటున్నారు. ప్రభుత్వం ఈ చర్యలు చేపడుతుంది, అన్యాయమైనటువంటి చర్యలు ఉన్నాయి, పరిపాలన అన్యాయంగా ఉంది అనేటటువంటిది వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనువిప్పు కలిగించుకొని ఈ యొక్క సమస్యల్ని పరిష్కారం చెయ్యాలి. చెయ్యకపోతే ఖచ్చితంగా మేము రానున్న కాలంలో పెద్ద ఎత్తున ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాలు నిర్మించి ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని ఎండగడతాము. కేంద్ర బీజేపీ మతోన్మాద ఆర్థిక విధానాలు, దాని యొక్క బడ్జెట్ యొక్క ప్రతిపాదనలు చూస్తే తీవ్రమైనటువంటి వ్యతిరేకంగా శ్రామిక వర్గానికి ఉంది. కాబట్టి ఆ విధానాలకు వ్యతిరేకంగా నికరంగా పోరాటం చేస్తున్నాం. కలిసి వచ్చేటటువంటి శక్తులను కూడా కలుపుకొని కేంద్ర బీజేపీ వైఖరి పైన అడుగడుగున ఎండగట్టేటటువంటి కార్యక్రమాలకు సన్నద్ధమవుతున్నాం. ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి. మీడియా మిత్రులందరూ కూడా సిపిఎం పార్టీని, సిపిఎం యొక్క వైఖరిని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కూడా మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ నమస్కారం.